తలనొప్పి కారణాలు, రకాలు మరియు నివారణోపాయాలు. మీరు ఎప్పుడైనా తలనొప్పితో బాధపడ్డారా? అయితే మీ శరీరం మీకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తోందని గుర్తుంచుకోండి. ఈ రోజు మనం తలనొప్పి గురించి సమగ్రంగా తెలుసుకుందాం. తలనొప్పి అంటే ఏమిటి, అది ఎందుకు వస్తుంది, ఎన్ని రకాల తలనొప్పులు ఉన్నాయి, వాటిని ఎలా నివారించవచ్చు అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఉద్యోగులు, సాధారణ ప్రజలు మరియు విద్యార్థులు అందరూ ఈ సమాచారాన్ని ఉపయోగించి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు. తలనొప్పి అనేది మెదడులోని నాడులు, రక్తనాళాలు లేదా చర్మంపై ఒత్తిడి కారణంగా వచ్చే నొప్పి. ఇది ఒక సాధారణ సమస్య అయినప్పటికీ దీని వెనుక అనేక కారణాలు ఉండవచ్చు. తలనొప్పి తీవ్రత తేలికపాటి నుండి తీవ్రమైన వరకు ఉండవచ్చు. కొన్నిసార్లు ఇది కొన్ని నిమిషాల పాటు మాత్రమే ఉంటుంది, మరి కొన్నిసార్లు ఇది గంటల తరబడి లేదా రోజుల తరబడి కూడా కొనసాగవచ్చు. తలనొప్పి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని సాధారణ కారణాలను ఇప్పుడు చూద్దాం. ఒత్తిడి, స్ట్రెస్. ఆధునిక జీవితంలో ఒత్తిడి ఒక సాధారణ సమస్య. ఇది తలనొప్పికి ప్రధాన కారణం కావచ్చు. పని ఒత్తిడి, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వంటివి తలనొప్పికి దారితీయవచ్చు. నిద్రలేమి, ల్యాక్ ఆఫ్ స్లీప్. తగినంత నిద్ర లేకపోవడం వల్ల శరీరం అలసిపోతుంది. ఇది తలనొప్పికి దారితీస్తుంది. ప్రతిరోజు కనీసం 7 నుంచి 8 వరకు గంటలు నిద్రపోవడం చాలా ముఖ్యం. నీరసం, డిహైడ్రేషన్. శరీరానికి తగినంత నీరు అందకపోవడం వల్ల నీరసం వస్తుంది. ఇది తలనొప్పికి ఒక సాధారణ కారణం. రోజుకు కనీసం 8 గ్లాసుల నీరు తాగడం ఆరోగ్యానికి చాలా అవసరం. ఎక్కువగా మొబైల్ వాడకం. ఎక్కువ సమయం మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్ స్క్రీన్ చూడటం వల్ల కళ్ళు అలసిపోతాయి. ఇది తలనొప్పికి దారితీస్తుంది. ప్రతి 20 నిమిషాలకు ఒకసారి విరామం తీసుకోవడం మంచిది. ఆహారపు లోపాలు. సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా తలనొప్పి వస్తుంది. సమయానికి భోజనం చేయకపోవడం, పోషకాలు లేని ఆహారం తీసుకోవడం వంటివి తలనొప్పికి కారణమవుతాయి. తలనొప్పి అనేక రకాలుగా ఉంటుంది. ప్రతి రకానికి దాని స్వంత లక్షణాలు మరియు కారణాలు ఉంటాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన రకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. టెన్షన్ తలనొప్పి, టెన్షన్ హెడేక్. టెన్షన్ తలనొప్పి చాలా సాధారణమైనది. ఇది ఒత్తిడి వల్ల వస్తుంది. ఈ నొప్పి తేలికపాటి నుండి మధ్యస్థంగా ఉంటుంది. ఇది సాధారణంగా తల చుట్టూ బిగుతుగా ఉన్నట్లు అనిపిస్తుంది. దినచర్యలో ఎదురయ్యే ఒత్తిడి దీనికి ప్రధాన కారణం.
మైగ్రేన్. మైగ్రేన్ అనేది ఒక తీవ్రమైన తలనొప్పి. ఇది కాంతి మరియు శబ్దానికి అసహనం కలిగిస్తుంది. కొందరికి వికారం మరియు వాంతులు కూడా వస్తాయి. మైగ్రేన్ నొప్పి కొన్ని గంటల నుండి 3 రోజుల వరకు ఉంటుంది. ఇది సాధారణంగా తల ఒక వైపు మాత్రమే వస్తుంది. క్లస్టర్ తలనొప్పి, క్లస్టర్ హెడేక్. క్లస్టర్ తలనొప్పి చాలా అరుదుగా వస్తుంది. కానీ ఇది చాలా తీవ్రమైనది. ఇది సాధారణంగా ఒక కంటి చుట్టూ లేదా తల ఒక వైపు మాత్రమే వస్తుంది. ఈ నొప్పి కొన్ని నిమిషాల నుండి గంటల వరకు ఉంటుంది. ఇది రోజులో చాలాసార్లు రావచ్చు. సైనస్ తలనొప్పి, సైనస్ హెడేక్. సైనస్ తలనొప్పి జలుబు లేదా సైనసైటిస్ వల్ల వస్తుంది. ఇది ముక్కు మరియు కళ్ల చుట్టూ ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ నొప్పి సాధారణంగా ముక్కు దిబ్బడతో పాటు వస్తుంది. తలనొప్పిని నివారించడానికి మరియు తగ్గించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. తగినంత నీరు తాగడం. శరీరానికి తగినంత నీరు అందించడం చాలా ముఖ్యం. రోజుకు కనీసం 8 గ్లాసుల నీరు తాగడం వల్ల తలనొప్పిని నివారించవచ్చు. విశ్రాంతి తీసుకోవడం. తలనొప్పి వచ్చినప్పుడు విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు పడుకోవడం లేదా కళ్ళు మూసుకుని కూర్చోవడం వల్ల నొప్పి తగ్గుతుంది. డాక్టర్ సలహా తీసుకోవడం. తరచుగా తలనొప్పి వస్తుంటే డాక్టర్ సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. డాక్టర్ తలనొప్పికి గల కారణాన్ని గుర్తించి సరైన చికిత్సను సూచిస్తారు. మైండ్ఫుల్ మెడిటేషన్. మైండ్ఫుల్ మెడిటేషన్ చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. ఇది తలనొప్పిని నివారించడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయడం ఆరోగ్యానికి మంచిది. సరైన ఆహారం తీసుకోవడం. సమయానికి సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది తలనొప్పిని నివారించడానికి సహాయపడుతుంది. తలనొప్పి ఒక చిన్న సమస్యలా అనిపించవచ్చు. కానీ దీని వెనుక తీవ్రమైన ఆరోగ్య సమస్యలు దాగి ఉండవచ్చు. అందుకే మన శరీరం చెప్పే సంకేతాలను పట్టించుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా తలనొప్పిని నివారించవచ్చు. ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. మరింత సమాచారం కోసం మా వెబ్సైట్ను సందర్శించండి లేదా మీ వైద్యుడిని సంప్రదించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి. ఇప్పుడే చర్య తీసుకోండి. మీ వైద్యుడిని సంప్రదించి మీ తలనొప్పికి గల కారణాన్ని తెలుసుకోండి.
ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా తలనొప్పిని నివారించండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి.